వచ్చే ఏడాది జనవరిలో మొదటిసారి జరగనున్న మహిళల అండర్ నైన్టీన్ క్రికెట్ ప్రపంచకప్ కోసం అమెరికా పదిహేను మంది సభ్యుల జట్టును ప్రకటించింది. జట్టులో అందరూ భారత మూలాలకు చెందినవారే ఉండడం విశేషం. జట్టు సారథి గీతికా కొడాలి, వైస్ కెప్టెన్ అనికా కొలన్ సహా అందరూ భారత మూలాలు కలిగిన వారే ఉన్నారు. అతిథి చుదసామ, భూమికా భద్రిరాజు, దిశా దింగ్రా, ఇసాని వంగేలా, జివానా అరాస్, లాస్య ముళ్లపూడి, పూజా గణేష్, పూజా షా, రితూ సింగ్, సాయి తన్మయి ఈయున్ని, స్నిగ్ధాపాల్, సుహాని తదాని, తరణం చోప్రాలు జట్టులో ఉన్నారు. రిజర్వులో ఉంచిన చేత్నా ప్రసాద్, కస్తూరి వేదాంతం, లిసా రంజిత్, మిథాలి పట్వర్ధన్, టై గోన్సాల్వేస్ కూడా భారత మూలాలు కలిగి ఉన్నారు. రెండు వేల పదిలో అమెరికా పురుషుల అండర్ నైన్టీన్ క్రికెట్ జట్టు ప్రపంచకప్ టోర్నీ ఆడగా, ఇప్పుడు మహిళా జట్టు కూడా తొలిసారి క్రికెట్ ప్రపంచకప్లో ఆడనుంది. దక్షిణాఫ్రికా వేదికగా జనవరి ఏడు నుంచి జనవరి ఇరవై తొమ్మిది వరకు క్రికెట్ ప్రపంచకప్ టోర్నీ జరగనుంది.